అయితే సరే, నేను పోయి వస్తాను అని మహారాజు చివాలున లేచి వెళ్ళిపోయాడు. కొంతసేపు ఇద్దరూ మౌనంగా ఉండిపోయాక నాన్నగారికి కోపం వచ్చిందనుకుంటాను అంది చింతామణి. రాదామరి, నువ్వన్నదేమిటి? ఉన్న విషయమే కదా. ఆయనగారు గురువులని కలుసుకుంటే ఏదో అసందర్భపు ప్రశ్నలడుగుతారు. దానికి బాలమహర్షికి ఆగ్రహం వచ్చిందంటే ఎలాంటి ప్రమాదమైనా జరగవచ్చు. అంత ప్రమాదం కలిగించే మాటలు మహారాజుగారు మాత్రం ఎందుకు మాట్లాడతారు? నీకు తెలియదు. నాకు వివాహం కాలేదని, వచ్చిన రాజకుమారులు అందరూ నా చేత ఖండించబడుతున్నారని నాన్నగారికి చాలా చికాకుగా ఉంది. అందుచేత వారేమైనా అనవచ్చు. దానితో గురువులకి ఆగ్రహం రావచ్చు. ఆ పరిస్థితి సంభవించకూడదనే నేనలా చేశాను. మంచిదే. నేను పూజకి పోతాను. మళ్లీ ఏ రాజకుమారుడైనా వచ్చి గంటమోగించాడంటే అంతరాయం కలుగుతుంది. నేను సరిగా పూజకి కూర్చోడం, గంట మోగడం, అంతరాయం కలగడం వారం రోజుల నుంచి ఇలాగే జరుగుతుంది. ఈ పూటైనా పూజ నిర్విఘ్నంగా జరగాలి. నీ పూజల వల్ల ప్రయోజనమేమిటి? ఏం కోరి చేస్తున్నావు? నీకు త్వరగా పెళ్లి కావాలని అంటూ శోభ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. చింతామణికేమీ తోచలేదు. మనసంతా వికలంగా ఉంది. చదువుకుందామని పుస్తకాలు తీసింది. మనస్సు నిలబడలేదు. ఒక పుస్తకంలోంచి తానేనాడో గీసిన ఆనంద్ కుమారుడి చిత్రపటం జారిపడింది. దానిని చూడగానే ఆమె కళ్ళు నీళ్లతో నిండాయి. ఆ చిత్రాన్ని మళ్లీ పుస్తకంలో పెట్టేసి శోభ ఉన్న పూజా మందిరానికి వెళ్ళింది. ఆమె చేస్తున్న పూజని కొంచెంసేపు చూసింది. అప్పటికీ మనసుకి నిలకడ కలగలేదు. అక్కడనుంచి లేచి శాంతి భవనమంతా కలయి తిరిగింది. తానుండే తెరలోనూ గురువుగారు నిలుచునే తెరలోనూ కొంతసేపు నిలుచుంది. అప్పటికి ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నావు అంటూ వచ్చింది శోభ. గురువుగారి భవనానికి చేయించిన మార్పులు చూస్తున్నాను అంది చింతామణి. శోభ తివాచీపై నడుస్తుంటే మధ్యలో ఆమె కాలికేదో గట్టిగా తగిలింది. పలకరాతితో కట్టబడిన వేదిక మీద ఆ శబ్దమేమిటా అని తివాచీ ఎత్తిచూసింది. ఒక గజం మేర పెట్టుడు మూతలా గచ్చునేలమీద చెక్కమూత అమర్చబడి ఉంది. ఇద్దరూ కుతూహలంతో దానిని ఎత్తిచూశారు. అది దిగుడు మెట్లు కల ఒక సొరంగంలా కనిపించింది. వాళ్లు ఒకరి తర్వాత ఒకరు లోపలికి దిగి నడవగా కొంత దూరమయ్యాక మళ్లీ మెట్లు కనిపించాయి. వాటిమించి పైకి ఎక్కారు. గడ్డితోనూ ఆకులతోనూ మూయబడిన ఒక ద్వారం కనిపించగా వారా గడ్డిని ఆకులని తొలగించుకుని బయటకు వచ్చారు. అది శాంతి భవనం వెనక భాగం. తోట ప్రహరీ గోడకున్న చిన్న ద్వారం. శోభ ఆ ద్వారం తెరచి చూడగా అక్కడ నిర్మలమైన నీటితో నిండిన ఒక సరస్సు కనిపించింది. దగ్గరలో నుంచి జనసమూహపు కోలాహలం కూడా వినిపించింది. ద్వారం మూసై శోభ ఆ సరస్సు నాకు తెలుసు. దాని పక్కనుంచి పోతే రాజవీధి కొద్దిదూరంలోనే ఉంటుంది. ఆ కోలాహలమే మనకిప్పుడు వినిపిస్తుంది. మననెవరైనా చూస్తే ప్రమాదం, పద, వెనక్కు వెళ్ళిపోదాం కంగారుగా అంది చింతామణి. శోభ యథాప్రకారం ద్వారం మూసేసి గడ్డి ఆకులు కప్పేసి చింతామణితో నడవసాగింది. శాంతిభవనంలో సరిగ్గా గురువుగారు కూర్చునే తెరనుంచి ఇక్కడికి ఈ సొరంగం ఎందుకు నిర్మించబడిందో సందేహం వ్యక్తపరిచింది శోభ. అసలు దీనినెవరు నిర్మింపజేశారో కొంచెంసేపు ఆలోచించాక ఆ మాత్రం ఊహించలేవా? ప్రశ్నలకి జవాబులు చెబుతానని వచ్చే రాజకుమారులలో అనేక తరహాలవారుండవచ్చు. వాళ్లు జవాబు చెప్ప లేనివాళ్లు మరణానికి సిద్ధపడి ఉంటారు. ఆ సమయంలో నిరాశతో కూడిన ఉద్రేకంలో వారు ఏ దౌర్జన్యమైనా తలపెట్టవచ్చు, నన్సు అవమానించేందుకు ప్రయత్నించవచ్చు. అలాంటి పరిస్థితి ఎదురైతే మనం ఈ సారంగం ద్వారా బయటకు పోయి మానం రక్షించుకుందుకే గురువుగారిటువంటి ఏర్పాటు చేయించి ఉంటారు అంది చింతామణి. అవును, నా బుద్ధి అంత దూరం పోలేదు. గురువుగారి మేధాశక్తి ఎంతైనా మెచ్చుకోదగింది అంటూ చెక్కతలుపు చూసి దానిమీద తివాచీ కప్పింది శోభ. అంతలో గంటమోగింది. చింతామణి తన వ్రత నిర్వహణకు సిద్ధం కాసాగింది. బాలమహర్షి తన మందిరం నుంచి యువతలకి వచ్చాడు. అయ్యో, ఇప్పుడు మనమేం చేయాలి? చీకటి పడకుండానే ఏ గ్రామమైనా చేరుకోవలసింది. ఇప్పుడు ప్రయత్నాలు లాభం లేదు. చుట్టూ దట్టమైన మహారణ్యం, కన్ను కనిపించని గాఢాంధకారం, దగ్గరలో ఏ ఊరు ఉన్నట్లు తోచదు. ప్రకృతి సౌందర్యం చూస్తూ మైమరచిపోయాము. ఇంతలోనే చీకటి కమ్ముకుంటుందనుకోలేదు. క్రూరముగాలు, విషప్రాణులు నిండిన ఈ భీకరారణ్యంలో మనకి దిక్కెవరు? దేవుడే. దేశ సంచారంలో ఇలాంటి కష్టాలుంటాయని మొదట నిన్ను నిరుత్సాహపరిచాను. సుఖంగా ఉండక నీకెందుకొచ్చిన తిప్పలివి? నాకే కాని మీకు ఇబ్బంది లేదా? కానివ్వండి, నాకు ప్రాణం మీద తీపిలేదు. నిర్మానుష్యమైన ఈ అడవిలో స్త్రీని వెంటబెట్టుకుని ఎందుకు తిరుగుతున్నారు అని బ్రహ్మచారి అడుగగా ధర్మపాలుడు, మేము దేశ సంచారం చేస్తూ ఇప్పుడిక్కడికి చేరాము. మీ గురువుల దర్శనం లభిస్తుందా అని అడిగాడు ధర్మపాలుడు. సూర్యుడు అస్తమించగానే వారు సమాధి నుంచి లేస్తారు. అప్పుడు మిమ్మల్ని తీసుకెళ్లి వారి దర్శనం చేయిస్తాము. రాజదంపతులు సంతోషించి అక్కడ ఉన్నారు. రాణివాసాలు, రాజ్యభోగాలు ఎందుకండీ? ఇక్కడెంత ప్రశాంతంగా ఉందో చూశారా అంది పాంచాల. నిజమే, ప్రశాంతంగా ఉంటుందని అందరూ వచ్చి అడవుల్లో ముక్కు మూసుకు కూర్చుంటే పరిపాలన, సృష్టిక్రమము ఎలా జరుగుతాయి? అయ్యో, పూర్వజన్మ సుకృతం ఉన్నవారికే కాని అందరికీ ఇలా సాగుతుందా? శమంతకముని తరించే మార్గం చూసుకుంటున్నారు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటుంటే శిష్యులు వచ్చి, అయ్యా, వారు సమాధి నుంచి లేచారు, తమరు వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పారు. రాజదంపతులు ముని కుమారులతో వెళ్లారు. వారిని ముని ఎదుట నిలబెట్టి, వీరు మార్గవశాత్తు వచ్చిన పరదేశీయులు, తమ దర్శనం కోరుతున్నారు అని చెప్పారు. రాజదంపతులు మునీశ్వరులకి నమస్కరించారు. ఆయన వారికి చేరువలో ఉన్న పులిచర్మం మీద కూర్చోమని చూపించారు. మీదే ఊరు? చూడబోతే రాజదంపతుల్లా కనిపిస్తున్నారు. సర్వసంగపరిత్యాగులైన మాలాటి తాపసులకి మాత్రమే నివాస యోగ్యమైన ఈ కీకారణ్యంలోకి ఎందుకు వచ్చారు అని అడిగాడు ముని. అందుకు ధర్మపాలుడు ఇలా చెప్పాడు. స్వామి, మాది బిల్వనగరం. నేను ఆనగరపాలకుణ్ణి. పేరు ధర్మపాలుడు. ఈమె నాపత్ని పాంచాల. నిజపుత్ర వియోగం వల్ల మనసు వికలమై నానా దేశాలు తిరుగుతూ కొంత మనశ్శాంతి కలుగుతుందని బయలుదేరాం. ఇప్పటి కారుమాసాలైంది. ఈ రోజుకిక్కడ చేరుకున్నాం. తపోధనులైన తమని దర్శించగలిగాం. బిల్వనగరమా? ఇక్కడికి చాలా యోజనాల దూరమే. బిడ్డలారా, మీ ఆశయం మెచ్చుకోదగినది. రాణివాసపు స్త్రీ అయివుండి రాజభోగాలను వదిలి కష్టనిష్ఠురాలు సహిస్తూ పతితో దేశాటనం బయలుదేరడం విశేషమే. మీ దంపతులని చూసి పరమానందమైంది అన్నాడు ముని. స్వామీ, ఈ ఆరుమాసాల సంచారము చేశాక మిమ్మల్ని, మీ ఆశ్రమ వాతావరణాన్ని చూశాక రాణివాసం వేపు నా బుద్ధి మరలడంలేదు. మనస్సు శాంతిని తప్ప మరిదేనిని కోరడం లేదు. తమరను గ్రహిస్తే మేమిద్దరమూ ఇక్కడే ఉండిపోవాలన్న సంకల్పం కలిగింది. శాశ్వత శాంతి కలిగే మార్గం తమరు ఉపదేశం చేయండి అని పాంచాల విధేయురాలై వేడింది. మా దంపతులను కూడా మీ శిష్యుడుగా చేర్చుకుని తరుణోపాయం బోధించండి అని ధర్మపాలుడు కూడా ప్రార్థించాడు. ముని కొంచెం ఆలోచించి, అభ్యంతరం లేదు, కాని మీరు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతే అక్కడ రాజ్యపాలన సాగేదెలా అని అడిగాడు. ఆ విచారం అవసరం లేదు స్వామి. విశ్వాసపాత్రుడు సమర్థుడు అయిన మంత్రికి రాజ్యభారం అప్పగించి వచ్చాను. మీలాటి మహారాజుల కవసరమైన వసతులీ అరణ్యంలో ఉండవే. వాటిని కాదనుకునే కదా మేమిలా బయలుదేరాము. మాకే అవసరాలు ఆడంబరాలు లేవు. నేను నా భర్త ఈ అడవిలో ఎప్పటికేది దొరికితే అది తిని బతకగలం.
ఈ సంచారంలో అటువంటి జీవితాన్ని కలవాటుపడే ఉన్నాము. మా గుర్రానికి ఇక్కడ కావలసినంత పచ్చిక ఉండనే ఉంది అంది పాంచాల ఉత్సాహంగా. సరే, మీ కోరిక ప్రకారమే చెయ్యండి. మీకెప్పుడు వెళ్ళిపోవాలనుంటే అప్పుడు వెళ్ళవచ్చు అని ముని శిష్యులని పిలిచి, ఈ రాజదంపతులకి మీతో పాటు నివాసం ఏర్పరచండి. వీరిని తీసుకెళ్లి ఫలవృక్షాలు, పచ్చికబయళ్లు, జలాశయం మొదలైన మన వాతావరణంతో పరిచయం కల్పించండి అన్నాడు. వారు రాజదంపతులని తమతో తీసుకెళ్లి గురువులు చెప్పిన ప్రకారం జలాశయాన్ని చూపారు. దీని చుట్టూ అన్నీ ఫలవృక్షాలే. పనస, సపోటా, వాటి వెనక కొబ్బరి చెట్లు, కొబ్బరి తోట మధ్య అరటి పళ్ల చెట్లు. ఇవి జామ చెట్లు. ఒక్క పండు తింటే చాలు కడుపు నిండిపోతుంది. అదిగో మామిడితోపు. ఆ ఋతువులో దొరికే పళ్ళు ఎన్ని వందల మందికైనా సరిపోతాయి. ఈ ప్రాంతం ఎవరి పాలనకు చెందింది తమ్ముడూ? అడిగింది పాంచాల. ఏమో తెలియదమ్మా, ఇన్నాళ్లనుంచి మా కంటపడిన నరులు పరులు మీ దంపతులు మాత్రమే. చీకటి పడుతూంది, పదండి, మీరు మా కుటీరంలోనే ఉండొచ్చు అన్నాడు శిష్యుడు. ధర్మపాలుడు గుర్రానికి కట్టబడిన తమ సామానులను తీసుకుని భార్యతో కుటీరంలోకి చేరుకున్నాడు. మునికుమారులు వారికి పళ్ళు, మంచినీరు ఇచ్చారు. ఆనాటినుంచి రాజదంపతులు ఇతర ప్రపంచం మరచి కొంత స్థిమితం పొందుతూ ఆ ఆశ్రమంలో కాలం గడపసాగారు. ముని సన్నిధిలో మహత్తరమైన విషయాలు తెలుసుకుంటుంటే వారికి తెలియకుండానే రోజులు, నెలలు గడిచిపోతున్నాయి. శేష జీవితమంతా అలాగా గడపాలని వారు సంకల్పించుకున్నారు. కొంతకాలానికి ముని చెప్పవలసినది, వారు తెలుసుకోవలసినది కూడా పూర్తయింది. ఆ వేళ తన చేరువలో కూర్చున్న రాజదంపతులనుద్దేశించి, మీరిక గురువు నుంచి తెలుసుకోవలసిన విషయాలేవీ లేవు. స్వశక్తి ప్రయత్నాలలో పరంజ్యోతిని తెలుసుకోవలసిందే అన్నాడు ముని. అందుకు వారేం చేయాలో కూడా చెప్పాడు. మహాత్మా, మీ అనుగ్రహం చేత మేము సమస్త దుఃఖాలకి దూరమయ్యే తత్వం తెలుసుకుని తరించాము. జనన మరణాలు శరీరానికే కాని ఆత్మకి లేవని, ఆ ఆత్మస్వరూపమే ప్రకృతి రూపమని, అలాంటి ప్రకృతి రూపమైన ఆత్మను పరమాత్మలో ఐక్యం చేయడమే పరమావధి అని తమరు చేసిన బోధలతో ముక్తులం కాగలము అంది పాంచాల పరమ సంతోషంతో. బిడ్డ, ఇటువంటిది ఒక జన్మలో లభ్యమయ్యేది కాదు. మీ దంపతులు పూర్వజన్మల్లో యోగభ్రష్టులై తిరిగి జన్మమెత్తారు కనుక ఇప్పుడు సిద్ధి పొందగలరు అన్నాడు ముని. స్వామి, మేము కిందటి జన్మలో యోగా భ్రష్టులమయ్యామని సెలవిచ్చారు కదా, ఈ జన్మలో కూడా అలా కాకుండా సిద్ధిని పొందగలమా అని ధర్మపాలుడు అడిగినదానికి, నేను మీకు చేసిన బోధలు అందుకుపయోగపడగలవు, ప్రతిఫలం ఆపేక్షించకుండా సాధన చెయ్యండి అని చెప్పాడు ముని. రాజదంపతులాయనకు నమస్కరించి, అమూల్యమైన తమ కాలాన్ని ఇప్పటికే చాలా వినియోగించుకున్నాము, ఇక సెలవ్ అని ఆ ప్రాంతం వదిలి వెళ్ళిపోయారు.
గురువాజ్ఞను పొందినవారు ఆ రోజునుంచే నిష్ఠాగరిష్ఠులై సాధనకుపక్రమించారు. కొంతకాలం గడిచింది. ఒకనాడు పొద్దు పైకెక్కిన సమయంలో కొందరు యోధులు ముని కుటీర ప్రాంతానికి వచ్చారు. వారు వేటకే వచ్చారో అరణ్యంలో దారి తప్పే వచ్చారో చెట్టుకి కట్టబడి ఉన్న గుర్రాన్ని చూసి వారు ఆశ్చర్యపోయారు. విజయ, ఇదేదో మహామాయలా ఉంది. గుర్రమెలా అవతరించింది? నిజంగా మాయగానే ఉంది. ఇక్కడికి గుర్రం ఎలా వచ్చిందో? అది మనలాగే దారి తప్పి వచ్చిందేమో. చెట్టుకి కట్టబడి ఉంది కదా, దారి తప్పినదెలా అవుతుంది అని విజయుడు అతనిని కసిరాడు. మిగిలిన వారు నవ్వారు. అదిగో, అశ్వానికి కొంచెం దూరంలో ఏదో కుటీరం ఉంది, పోయి చూద్దాం అని అందరూ కలసి ముందుకు సాగిపోయారు. శిష్యులు బయటకు వెళ్లడం వల్ల కుటీరం బయట ఎవరూ వారికి కనిపించలేదు. విజయుడు, ఇదేదో మునుల ఆశ్రమంలా ఉంది, గోల చెయ్యకండి, నేను లోపలికి పోయి చూసివస్తాను అని లోపలికి ప్రవేశించాడు. అక్కడ స్త్రీ పురుషులు ఒకరి పక్క ఒకరు కూర్చుని తపోనిష్టలో ఉండడం గమనించి, అయ్యో, వీరు మునిదంపతుల్లా ఉన్నారు, అనుమతి తీసుకోకుండా వచ్చినందుకు శపిస్తారేమో అని అతను భయపడుతుంటే పళ్ళకి వెళ్లిన శిష్యులు వచ్చి, ఎవరు మీరు? పరివారంతో వచ్చి మునిపుంగవుల ప్రశాంతతకి భంగం కలిగిస్తున్నారు అని తీవ్ర స్వరంతో అడిగాడు. ఆ ధ్వనికి ఉలికిపడి దంపతులు కళ్ళు తెరిచారు. మా రాకవల్ల కాక మీ అరుపులకే మునిదంపతుల ధ్యానానికి భంగం కలిగింది, చూడండి అన్నాడు విజయుడు. మీరు వచ్చిన పని? అడిగాడొక శిష్యుడు. పాంచాల, ఆగంతకులను బెదరకొట్టకు నాయనా, దాహం కావాలో నీడ కావాలో అడిగి ఆదరించు అంది. తల్లి, కరుణతో కూడిన నీ ఆదరణ వచనాలతో నేనిన్ని రోజుల నుంచి పడిన శ్రమంతా పోయింది. అమ్మా, నీ మాటలు ఎంత చల్లగా ఉన్నాయి. నాకు సెలవిప్పించండి, తెలియక వచ్చాను, క్షమించండి అని నమస్కరించి అతను వెళ్ళిపోబోతుంటే అతనిలో తన కొడుకు పోలికలు కనిపించి, బిడ్డా పిలిచాడు ధర్మపాలుడు. ఆ యువకుడు ఆగాడు. ఇలా వచ్చి కూర్చో. అతను కాదనకుండా వెనక్కి వచ్చి కూర్చున్నాడు. అతనికి సుమారు పాతికేళ్ల వయస్సుంటుంది. సుందరమైన రూపం, శాంతినిండిన కళ్ళు, గంధర్వుడిలా ఉన్నాడు. ముఖవర్చస్సు, దుస్తులు, నడుముకి వేలాడుతున్న కత్తి బట్టి అతను రాజకుమారుడనిపిస్తుంది. బిడ్డా, నువ్వెవరివి? ఈ అరణ్యానికెందుకొచ్చావు? నీకేం కావాలి?
నీదే ఊరు? ధర్మపాలుడు ఆదరంగా అడిగాడు. స్వామీ, ఈ ప్రాంతమంతా మా పాలనలోనిదే. ఇక్కడికి సుమారు ఏభై మైళ్ల దూరంలో నాగపురమనే పట్టణముంది. ఆ పట్నాన్నేలే రాజు మా తండ్రి, మేము శిశునాగ వంశానికి చెందిన రాజపుత్రులం అని అతను చెబుతుంటే ధర్మపాలుడు, పాంచాల ఆశ్చర్యపోయారు. శిశునాగవంశమా? మీ తండ్రిగారి పేరు? ఛత్రపాలుడు. బిడ్డా అంటూ ధర్మపాలుడు తన్ని కౌగలించుకుని కన్నీరు కార్చడం మొదలుపెట్టాడు. ఆ యువకుడికేమీ అర్థం కాలేదు. నాయనా, ఛత్రపాలుడు మా అన్న తల్లులు వేరుకాని మా ఇద్దరి తండ్రి ఒక్కడే. మా నాయనగారికి ఛత్రపాలుడు మొదటి భార్య కొడుకు. నేను రెండో భార్య కొడుకుని. ఏవో కారణాలు పెట్టుకుని మీ నాయన ముప్పై ఏళ్ల కిందట, అంటే నువ్వు పుట్టక మునుపే కుటుంబంతో విరోధపడి దూరదేశం వెళ్ళిపోయాడు. అప్పటినుంచి మా మధ్య సంబంధమే అవసరం లేకుండా పోయింది. అన్నదమ్ములమే అయినా ఇన్నాళ్ల తర్వాత మాత్రమే అన్నగారి సంతతి నా కళ్లకి కనిపించింది. బిడ్డా, నీ తండ్రిగారు మా అన్నగారు అయిన ఛత్రపాలుడు క్షేమమే కదా అని ధర్మపాలుడు తమ బాంధవ్యం తెలుపుతూ అడిగాడు. వారిప్పుడు రాచపుండుతో బాధపడుతున్నారు. ఎందరు వైద్యులు ప్రయత్నించినా దానిని మాన్పలేకపోతున్నారు. ఎవరో ఒక సిద్ధుడు తటస్థపడి వారి మరణవేదనను గ్రహించి శ్వేత గంధపువేరుని తెచ్చి అరగదీసి ఆ గంధం పూస్తే ఈ పుండు నిమిషంలో మాయమైపోతుంది. కాని దాన్ని సంపాదించడం చాలా కష్టం అని చెప్పిపోయారు. వేరు గురించి నేను సపరివారంగా మూడు దినాల నుంచి ఈ అరణ్య ప్రాంతమంతా వెదుకుతూ విసిగిపోయాను. వేరు దొరకలేదు కాని దారి తప్పాను. గంధమంటే ఖనిజ లోహం కదా. చెట్టంటే ఏమిటి? ఉందట. ఆ సిద్ధుడు నాకు దాని గుర్తులు కూడా చెప్పాడు. మీరీ విధంగా ప్రచ్ఛన్నంగా కాలం గడుపుతున్నారెందుకని? నాకెవరో పినతండ్రి ఉన్నారని, ఏ నగరానికో రాజని ఒకటి రెండుసార్లు మా నాయనగారు చెప్పారు. వారు మీరే అయితే ఇక్కడ ఇలా ఎందుకున్నారు? మీ పేరేమిటి? నా పేరు ధర్మపాలుడు. ఈమె నీ పినతల్లి పాంచాల. నేను పరిపాలించే బిల్వనగరం ఇక్కడికి నూరు యోజనాల దూరం. మాకు మూడు మూర్తుల నిన్నే పోలిన ఒక కొడుకు ఉండేవాడు. అతను హఠాత్తుగా మరణించడం వల్ల మేము రాజ్యభోగాల మీద విరక్తి చెంది సుమారు ఎనిమిది మాసాల నుంచి రాజ్యాన్ని మంత్రధీనం చేసి ఇలా ముని జీవితం గడుపుతున్నాము. మహాత్ములైన మా గురువుల దయవల్ల మాకు కొంత మనశ్శాంతి కలుగుతుంది. నీ పేరేమిటి నాయనా? అని అడిగాడు ధర్మపాలుడు. విజయకుమార్ అన్నాడతను. మా బిడ్డ నీకు అన్నగారవుతాడు. పినతండ్రి పెదతండ్రి బిడ్డలు కదా, పోలికలెక్కడ పోతాయి? పేర్లలోనూ పోలికే. నిన్ను చూస్తుంటే వాణ్ణి చూస్తున్నట్లే ఉంది నాయనా అంటూ పాంచాల కంటతడి పెట్టుకుంది.
ఆమె పరిస్థితిని గమనించిన విజయకుమార్, నా సోదరుడు ఏ కారణం వల్ల అకాల మరణం పొందాడు? అయ్యో, నాకు అన్నగారొకరుండి కూడా లేనివాడినయ్యానే అని గుచ్చిగుచ్చి అడిగాడు. అయినా పాంచాల జవాబు చెప్పలేదు. కుమారా, నాకు గురువులైన తాపసోత్తములు అవతలి కుటీరంలో ఉన్నారు. చూదువుగాని రా. నువ్వు చెప్పిన శ్వేతగంధపు వేరు గురించి ఆ మహాత్ములకేమైనా తెలియవచ్చు అని ధర్మపాలుడతన్ని వెంటబెట్టుకుని శమంతకముని కుటీరానికి వెళ్ళాడు. అప్పటికి ముని మధ్యాహ్నిక కార్యక్రమాలు నిర్వర్తించుకుని సమాధిలోకి వెళ్లబోతున్నారు. శిష్యులు రాజదంపతులు తీసుకువచ్చిన రాజకుమారుని చూసి ఈయనెవరు అని ప్రశ్నించగా ధర్మపాలుడు తమ బాంధవ్యం వివరించాడు. విజయకుమార్ మునికి నమస్కరించి, స్వామీ, మా నాయనగారిప్పుడు దారుణమైన రాచపుండుతో నరకయాతన పడుతున్నారు. వైద్యులెవరి వల్ల నివారణ కాలేదు. ఒక సిద్ధుడు శ్వేతగంధపు వేరు గంధం తీసి పూస్తే నిమిషంలో మానుతుందని చెప్పిపోయాడు. ఆ వేరుని వెదుకుతూ నేను నా పరివారము మూడు దినాల నుంచి తిరుగుతున్నాము. కాని లభ్యం కాలేదు. తమరు మహాత్ములని మా పినతండ్రిగారు చెప్పారు. ఆ వేరు ఎక్కడ లభ్యమవుతుందో తమరికి తెలిస్తే దయచేసి చెప్పండి. నాకు పితృభిక్ష పెట్టిన వారవుతారు అని ప్రార్థించాడు. ఆ వేరు లభిస్తే నువ్వు గుర్తుపట్టగలవా కుమారా? అడిగాడు ముని. సిద్ధుడు చెప్పిన గుర్తులను బట్టి గుర్తుపట్టగలను స్వామి. సిద్ధుడు చెప్పినది నిజమే. ఆ వేరు గంధానికి ఎలాంటి రాచపుండైనా నిమిషంలో మానిపోయేమాట నిజమే. కాని ఆ వేరుని అందరూ తాకూడదు. ఏక పత్నీవ్రతుడు మాత్రమే దానిని ప్రయోగించాలి. ఇతరులు ముట్టుకోగానే తెల్లటి శుద్ధ కణికలా ఉండే వేరు కాస్త నల్లగా మసిబొగ్గులా మారిపోతుంది అన్నారు స్వామి. ఆ వేరుండే స్థలం మీకు తెలుసా స్వామి? తెలిసి ప్రయోజనమేమిటి? దానిని తాకగల ఏకపత్నీవ్రతుడు ఉండాలిగా. నువ్వు బ్రహ్మచారివి. స్వామి, తమకి విశ్వాసం కుదిరితే నేను ఏకపత్నీవ్రతుడననే భావిస్తున్నాను అన్నాడు ధర్మపాలుడు. నా విశ్వాసంతో పనేముంది? ఏకపత్నీవ్రతులు కానివారు దానిని తాకితే అది మసి బొగ్గులా మారిపోతుంది కదా. అది మరీ క్షేమకరమైన మార్గం. దయచేసి ఆ వేరు దొరికే చోటు చెప్పండి. నేను వెళ్తాను. ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు. ఆ వేరు నా దగ్గరే ఉంది. నువ్వు ఏకపత్నీవ్రతుడివైతే సోదరుడని చెబుతున్నావు గనుక నువ్వే స్వయంగా పోయి అతని ప్రాణాలు రక్షించు. యోగనియమాలలో రక్షణ కూడా ఒకటి. చిత్తం స్వామీ అని ధర్మపాలుడనగానే ముని లేచి ఒక తాటాకుల బుట్టలోంచి బొటనవేలంత పొడవు అంతేలావు కలిగి శుద్ధ ముక్కలా తెల్లగా ఉన్న వేరుని తీసి విజయకుమార్ని ఉద్దేశించి, బిడ్డా, చూడు, సిద్ధుడు చెప్పిన గుర్తులేమైనా ఈ వేరుమీద ఉన్నాయా అంటూ దానిని పట్టుకునే చూపాడు. అవును, ఇదే శ్వేత గంధపు వేరు స్వామి. సిద్ధుడు చెప్పినట్లే ఉంది. వేరుకొక వేపున శంఖాకృతి, రెండో వేపున చక్రాకారమూ ఉంటాయిట. వేరుని నరికినా రెండు వేపులా రెండు గుర్తులు ఉంటాయిట. నిజమే అంటూ ముని దానిని ఖండించి రెండు ముక్కలు చూపాడు. రెండు ముక్కలకి రెండు వేపులా అలాగే గుర్తులుండడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఏది? మీ చేతులు చాచండి. విజయకుమారు, ధర్మపాలుడు చేతులు చాచారు. ముని తన చేతిలోని ముక్తులను చెరొకరి చేతిలోనూ వేశాడు. విజయకుమార్ చేతిలో పడిన వేరు మసి బొగ్గులా మారిపోయింది. ధర్మపాలుడి చేతిలోని వేరు ఏమాత్రమూ రంగుమారక మునపటిలాగే తెల్లగానే ఉంది. అప్పుడు నిదర్శనం చూశావా? ధర్మపాలుడు ఏకపత్నీవ్రతుడని ఈ శ్వేతగంధం వేరే రుజువు చూపింది. కనుక వెంటనే బయలుదేరి వెళ్ళి మహారాజుకి ప్రాణభిక్ష పెట్టండి అన్నాడు ముని. వాళ్లు బయలుదేరబోతూంటే నేను ఎప్పటికీ నా పతిదేవుణ్ణి వదలకుండా ఉండేలా అనుగ్రహించండి అని పాంచాల మునిని వేడుకుంది. తప్పకుండా అలాగే జరుగుతుంది. వెళ్ళి ఆత్మీయులని చూసిరా. ముని అనుజ్ఞ కావడంతో వారు బయలుదేరుతూ, స్వామీ, తిరిగి వస్తూ దారి తప్పుతామేమో, నాగపురానికి దారెటు? అడిగాడు ధర్మపాలుడు. ముందుగా తెలుసుకోవడం మంచిదే అయింది. ఇక్కడి నుంచి దక్షిణపు దిక్కుగా పది యోజనాలు నడిచాక అక్కడ మూడు కాలిబాటలు కనిపిస్తాయి. తిన్నగా ఉన్నది కుడివేపుకి ఉన్నది తప్పుదార్లు, ఎడమచేతి వేపున ఉన్న బాట వెంటపోతే తిన్నగా నాగపురం చేరగలరు అని చెప్పాడు ముని. ధర్మపాలుడు సతీసమేతంగా తన గుర్రం మీద, విజయకుమారు అతని పరివారము వారి గుర్రాల మీద ముని చెప్పిన ప్రకారం ప్రయాణం చేసి క్షేమంగా నాగపురం కోట చేరుకున్నారు. అంతవరకు తండ్రిగారు ప్రమాదం లేకుండా జీవించి ఉన్నాడో లేదో అని విజయకుమార్ ఆత్రతపడసాగాడు. ఛత్రపాలుడు మంచం మీద బాధపడుతూ పడుకుని ఉండగా భార్య రమాదేవి దుఃఖిసు ఉపచారాలు చేస్తుంది. దాసదాసీజనాలు, రాజబంధువులు, రాజోద్యోగులు, సర్వజనులు అక్కడే ఉన్నారు. తమ ప్రభువుకది అవసానకాలమని తెలిసి వారు దుఃఖాతిరేకం వల్ల నోటమాట రాకుండా ఉన్నారు. విజయ రాలేదు. వాడు దగ్గర లేకుండానే ప్రాణం పోతుంది. కాబోలు దశరథుడికి లాగా నేను కూడా పుత్రశోకంతోనే చనిపోతానా రమా? రమా, విజయ్ రాలేదు అంటూ ఛత్రపాలుడు వేదన మధ్యలో అడుగుతున్నాడు. అంతలో కొత్తవారితో వచ్చాడు విజయ్. అదుగో ప్రభూ, విజయుడొచ్చాడు అంది రమ ఆశ్చర్య ఆనందాలతో. వచ్చావా నాయనా? నువ్వు రాకుండానే చచ్చిపోతానేమో అని భయపడ్డాను. నా దగ్గరగా రా బాబూ అని కొడుకుని పిలిచాడు రాజు. మీకేం భయంలేదు నాన్నగారు. శ్వేతగంధం వేరు సంపాదించాను. నిముషంలో మీ బాధ నయమైపోతుంది అని అమ్మా, గంధం తీయడానికి నీళ్లు సానా ఏర్పాటు చెయ్యి అన్నాడు విజయ్. అవి అందించబడ్డాయి. ధర్మపాలుడు మనసులో గురువును తలుచుకుని శ్వేతగంధపు వేరుని అరగదీయసాగాడు. కాషాయ వస్త్రాలు ధరించి కొడుకుతో వచ్చిన వారెవరిని అడిగే అవకాశం ఎవరికీ ఆ సమయంలో లేదు. ఎవరో మునిదంపతులై ఉంటారనుకున్నారు ఎవరి మట్టుకువారే. ధర్మపాలుడు ఏకాగ్రతతో గంధం తీయసాగాడు. తానే గంధాన్ని ఛత్రపాలుని వీపు మీదున్న రాచపుండు మీద వేశాడు. వెన్నుమీద అరచేతి మేరకు పైగా ఆవరించిన ఆ పుండు చూడడానికే అతి భయంకరంగా ఉంది. మొదట తీసిన గంధం సరిపోలేదు. ధర్మపాలుడు మళ్లీ తీసి పుండుకి పట్టించి చేతులు కడుక్కున్నాడు. అబ్బా, ఎంత చల్లగా ఉంది! బాధంతా క్షణంలోనే చేతితో తీసేసినట్లే మటుమాయమైందే అన్నాడు ఛత్రపాలుడు. ఆ మాటలకి అక్కడి వారందరూ ఆశ్చర్యపోయారు. గంధం వేసిన పుండు నుంచి ఆవిరి పైకి ఎగసిరావడం వారు ఆశ్చర్యంగా చూశారు. రెండు మూడు నిమిషాల వరకు అలా ఆవిరి ఎగిసిపోయాక ఇక అది లేదు. గంధం మాత్రం పుండుకి గట్టిగా పట్టుకుని తెలుపు నుంచి ఎర్ర రంగులోకి మారింది. ఇప్పుడెలా ఉంది నాన్నగారు? ఎటువంటి బాధ లేదు, హాయిగా ఉంది. ఆరుమాసాల పాటు నన్ను పీల్చి పిప్పిచేసిన ఆ కురుపెవరికో, ఆ బాధెవరిదో. ఔషధిన్నెలా తేగలిగావు? ఎన్ని కష్టాలు పడ్డావు నాయనా? నేనేమీ కష్టపడలేదు నాన్నగారు. ఆ ముని దంపతులని చూడండి. ఆ ఋషి దంపతులెవరు బాబూ? ప్రస్తుతం ముని దంపతులు, గతంలో రాజదంపతులు. రాజదంపతులా? అవునండి. బిల్వనగరం పేరు మీకు జ్ఞాపకం ఉందా? ఆ దానిని మా తమ్ముడు ధర్మపాలుడు పాలించేవాడు. ఆ ధర్మపాలుడు మీ సోదరుడే ఈయన. ఆమె వారి భార్య. వారి దయ వలనే నాకు వేరు దొరకడం, మీరు జీవించడం జరిగింది. ఆ తమ్ముడా, ధర్మపాలుడా, ఎంతకాలానికి కలుసుకున్నాం. నా తప్పులు క్షమిస్తావా నాయనా అంటూ రాజులేచి తమ్ముణ్ణి కౌగలించుకున్నాడు. గడిచిపోయిన దాని గురించి ఇప్పుడు విచారించడం దేనికి? పుండు రేగుతుంది నెమ్మది అంటూ ధర్మపాలుడతన్ని నెమ్మదించి పాన్పు వద్దకు తీసుకెళ్లాడు. ముప్పై ఏళ్లపాటు ఎవరికెవరమూ లేము. ఇప్పుడీ విధంగా కలుసుకోవాలని ఉంది కాబోలు. తమ్ముడు భార్యతో కూడా ఈ ముని వేషంలో ఉన్నావెందుకు? రాజ్యమేమైంది? విజయ, మీరు ఎలా కలుసుకున్నారు అంటూ ప్రశ్నలు కురిపించాడు ఛత్రపాలుడు. విజయుడు కల్పించుకుని తాను వారిని కలుసుకున్న వైనమే కాకుండా ఆనంద్ కుమార్ మరణము, వారు విరక్తి చెంది రాజ్యపాలన వదిలిదేశాటనం చేయడము, మహారణ్య మధ్య శమంతకముని ఆశ్రమంలో వైరాగ్య చింతనలో ఉండడం, తాను దారి తప్పి వారి ఆశ్రమం చేరుకోవడము, శమంతకమునిదేతో శ్వేతగంధపు వేరు పొందడం, దాని మహత్తు, ఏకపత్ని వ్రతులు తప్ప దానిని తాకకూడదనే నియమము, ధర్మపాలుడు ఏకపత్ని వ్రతుడవడం వల్ల అతనినే తనతో పంపడము మొదలైన అన్ని విషయాలు వివరించి చెప్పాడు.